Hello friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి గోధుమ రవ్వతో నేను ఈరోజు దోశల్ని ఎలా వేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం ఎప్పుడు గోధుమ రవ్వతో ఉప్మా కానీ స్వీట్స్ కానీ ఎక్కువ తయారు చేస్తూ ఉంటాం కదా, కానీ గోధుమ రవ్వతో దోశలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయండి. అప్పటికప్పటికి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే ఈ దోశలోకి కాంబినేషన్గా నేను పల్చటి చట్నీని అయితే తయారు చేస్తున్నానండి. ఈ రెండింటికి కాంబినేషన్ అదిరిపోతుంది. చాలా సింపుల్గా కూడా తయారు చేసుకోవచ్చు. మళ్ళీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేయండి. ఫ్రెండ్స్, గోధుమ రవ్వతో దోశలు తయారు చేయడం కోసం ఒకటి వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. ఇందులోకి 1.5 కప్పు వరకు గోధుమ రవ్వని వేసుకోవాలి. ఇలా గోధుమ రవ్వ వేసుకున్న తర్వాత సేమ్ అదే కప్తోనే ఒక కప్పు చిక్కటి మజ్జిగను వేసుకోవాలి. ఈ మజ్జిగ ప్లేస్లో పెరుగుంటే పెరుగైనా వేసుకోవచ్చు. అదే కప్తోనే హాఫ్ కప్పు నీళ్ళను కూడా పోసుకోవాలి. ఇలా నీళ్ళను పోసుకున్న తర్వాత ఇప్పుడు ఉండలేం లేకోకుండా ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఒక 20 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈ దోశలోకి పల్చని చట్నీ తయారు చేసుకుందాము. ఇక్కడ స్టవ్ మీద ఒకటి ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాను. మంట సిమ్లోనే పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. ఇలా పల్లీలను వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా కలుపుకుంటూ పల్లీలని దోరగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలని ఈ విధంగా బాగా దోరగా వేయించుకున్న తర్వాత ఈ పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. సేమ్ అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ వరకు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులోకి ఒక 5 పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఈ పచ్చిమిరపకాయలను కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టమోటాను కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమోటా ఇక్కడ పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు టమోటా బాగా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చట్నీ తయారు చేయడం కోసం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న కప్పు పప్పులు కూడా వేసుకొని చట్నీకి సరిపడంత కల్లుప్పు వేసుకొని ఒకసారి వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు టమోటాలను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండును నానబెట్టుకున్నానండి. నీళ్ళతో సహా వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ చట్నీ అంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా చట్నీ అంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళను పోసుకొని ఈ చట్నీలోకి కలుపుకుంటున్నాను. చట్నీ కాస్త పల్చగా కలుపుకుంటున్నానండి.
ఈ చట్నీలో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా పల్చగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి పోపు అనేది వేసుకుంటున్నానండి. ఏం లేదండి, ఒక చిన్న కడాయిలో కొద్దిగా నూనె, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొద్ది కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని చట్నీలోకి కలిపేసుకోవాలి. దోశలోకి అయితే మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇక్కడ మనకి రవ్వ కూడా బాగా నానిపోయింది చూడండి. ఇప్పుడు ఈ రవ్వ అంతా ఒకసారి బాగా కలుపుకుందాము. రవ్వ అంతా బాగా కలుపుకున్నాక ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వ అంతా ఇందులోకి వేసుకోవాలి. ఇలా రవ్వ అంతా మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ కప్పు నీళ్ళను కూడా పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఆ పిండి అంతా ఇందులోకి వేసుకున్న తర్వాత మన ఈ దోశలకి వేసుకోవడానికి ఈ పిండి కాస్త నాకు గట్టిగా ఉంది చూడండి. కొద్దిగా నీళ్ళను పోసుకొని మన దోశ పిండికి ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత దోశ వేయడం కోసం స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకున్నాక దోశ ప్యాన్ వేడి చేసుకున్నానండి. ఈ దోశ ప్యాన్ మీదకి 1.5 గంట వరకు పిండిని పోసుకోవాలి. ఇలా పిండితో పలుచగా దోశలు అనేది పోసుకున్నానండి. ఈ దోశ మీదకి కొద్దిగా నూనెను కూడా పోసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని దోశని బాగా ఎర్రగా కాల్చుకోవాలి. నేను ఇక్కడ దోశలు బాగా పలుచగా వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే కొంచెం మందంగా అయినా కూడా వేసుకోవచ్చు. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఇప్పుడు మరోవైపు కూడా తిప్పుకోవాలి. చూసారు కదా ఎంత పలుచగా ఉందో కదా దోశ. ఇలా మరోవైపు తిప్పుకున్నా కూడా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగానే మిగతా పిండి అంతా ఈ విధంగా దోశలు అయితే తయారు చేసుకోవాలండి. ఇక్కడైతే మనకు దోశ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకొని మిగతా పిండిని కూడా ఇదే విధంగా దోశలు అయితే రెడీ చేసుకోవాలండి. 1.5 కప్పు గోధుమ రవ్వకి 12 దోశల వరకు మనకు వేసుకోవచ్చండి. ఫ్రెండ్స్ చూసారు కదా గోధుమ రవ్వతో దోశలు ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఇలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఈ దోశలోకి కాంబినేషన్గా ఈ చట్నీ కూడా సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్ మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.